ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన వశీకరణ తిలకం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నారు, శ్రీనివాస్ గారు మేము ఇంటి దగ్గరే ఉంటున్నాము, మేము ఇంట్లో మా చుట్టూ ఉండే దొరికే పదార్థాల ద్వారా ఒక అద్భుతమైన తిలకాన్ని చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. చాలామంది మిత్రులు ఏమనుకుంటారంటే వశీకరణం అనుకోగానే ఓన్లీ ఆడవారు మగవారు పాయింట్ ఆఫ్ వ్యూలోనే అనుకుంటుంటారు. అది కరెక్ట్ కాదు మిత్రులారా. వశీకరణం అంటే సర్వజనులు, పశుపక్షాదులు, దేవతలు, దేవుళ్ళు కూడా ఈ వశీకరణ కిందకి వస్తారు. ఎవరినైనా సరే వశం చేసుకోవడానికి మన పూర్వీకులు మనకి అద్భుతమైన ఈ శాస్త్రాన్ని చెప్పడం జరిగింది. తంత్రశాస్త్రంలో అనేక రకాలైన పదార్థాలు, మొక్కలు, చెట్లు, పక్షులు, ఈకలు, అలాగే చివరికి రత్నాలతో కూడా మనం వశీకరణ ప్రక్రియలు చేసుకోవచ్చు. ఈరోజు మనం సర్వజనులు వశీకరణ చేయడానికి అంటే మనం చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు ఆఫీసర్ల ద్వారా కావచ్చు, అలాగే వ్యవస్థలో ఉండే వ్యక్తుల వల్ల కావచ్చు, అనుకూలంగా లేకపోవడం వల్ల మనకి కొన్ని పనులు కాకుండా ఉంటాయి. వారికి అలాంటి పనులు అవడానికి ఈరోజు మనం ఈ చెట్లు వేర్ల ద్వారా ఎలాంటి వశీకరణ చేసుకోవచ్చో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీకు ఇవి అందుబాటులో ఉన్నప్పుడు చేసుకోవచ్చు, మీకు అందుబాటులో లేనప్పుడు ఈ ఎలాంటి ప్రయత్నం చేయమాకండి. ఎప్పుడైనా చేసుకునే ఉపాయాలు, తేలిగ్గా ఉండే ఉపాయాలని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకు ఉన్న సమస్య మీరు చేసుకోగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయండి. నా వీడియోస్లో చాలా ఉన్నాయి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఒక్కొక్క పదార్థం ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి తెలుసుకుందాం. వీడియో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ముందు మనం మామిడి చెట్టు గురించి చెప్పుకుందాం. మీరు ఎవరైనా సరే ఏ రోజునైనా మీరు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు లోపు మీరు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం నీరు మామిడి చెట్టు మొదల్లో పోసి మామిడి చెట్టు వేరుని ఏ దిక్కున ఉన్నా పర్వాలేదు, ఏ దిక్కునున్నా పర్వాలేదు, ఒక మామిడి చెట్టు వేరు తెచ్చుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఇది వేరు అనుకోండి.
మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. నా దగ్గర ఉన్నదాన్ని తెచ్చుకోండి. చక్కగా దాన్ని ఆ పచ్చి వేరుని కట్ చేసి తెచ్చుకోండి, నీరు పోసి తెచ్చుకోండి. వేరు తీసుకునేటప్పుడు మీరు అనుకోవాల్సింది ఏంటంటే, నాకు అనుకున్న పనులు అవ్వడానికి అందరూ కూడా సర్వజనులు ఆకర్షింపబడాలని ఈ వేరు తీసుకువెళ్తున్నాను, నాకు మనోవాంఛలు నెరవేర్చడానికి ఈ ప్రయోగం చేస్తున్నాను అనుకుని ఆ వేరుని మీరు కత్తితోనో లేకపోతే పొలుగు తవ్వడానికి తీసుకువెళ్ళిన పొలుగు కానీ ఏదైనా ఉంటే దానితో తవ్వుకొని ఒక ఇంత ముక్కని, పచ్చి ముక్కని తీసుకోండి. తెచ్చుకొని మీరు మీ ఇంట్లో నీడన ఆరబెట్టండి. ఆదివారం నాడు మాత్రం తెచ్చుకోండి, ఉదయం ఆరు నుంచి తొమ్మిది లోపు. తర్వాత మీరు రెండు రోజులకి మూడు రోజులకి చక్కగా కాస్త ఒళ్ళు ఆరుతుంది. ఆరినప్పుడు దాన్ని ఇలా సాన మీద కానీ లేదంటే ఒక గరుకు రాయి మీద కానీ చక్కగా అరగతీయండి. నీరు పోస్తూ అరగతీయండి. గంధం వస్తుంది. చక్కగా నీడను మాత్రమే ఉంచాలి, ఎండను మాత్రం పెట్టకూడదు. ఆ గంధాన్ని ఒక డబ్బాలో పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే ఆ డబ్బాని, గంధం తీశారు కదా, ఆ డబ్బాని మీ దేవతా గృహంలో పెట్టుకోండి. మీరు చక్కగా స్నానం చేసి మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ధూపదీపాలు సమర్పించి ఆ గంధాన్ని మీ ఉంగరపు వేలుతో మీ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. తడిపి పొడి ఆరిపోయిందనుకోండి, కొంచెం తడి చేయండి, బొట్టుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటూ ఉంటే మీకు ఈ తిలకధారణ వల్ల సర్వజనులు మీకు ఆకర్షింపబడతారు. మామిడి చెట్టు వేరుకు ఆ శక్తి ఉంటుంది. దీనికి ముహూర్తంతో ఎలాంటి పని లేదు. అలాగే రెండో పాయింట్ చెప్తాను. మీరు చూస్తున్నారుగా సింధూరం, సింధూరాన్ని అలాగే మోదుగ చెట్టు వేరు. ఇది ఎప్పుడు తీసుకోవాలి? మోదుగ చెట్టు వేరుని మీరు ఏదైనా ఒక గురువారం నాడు తెచ్చుకోండి. ఇంత వేరైనా తెచ్చుకోండి. మోదుగ చెట్టు వేరు ఏ దిక్కునైనా పర్వాలేదు. తెల్ల మోదుగ అయితే చాలా శ్రేష్టం, లేదంటే మామూలు మోదుగైనా పర్వాలేదు. ఇలా సింధూరం తెచ్చుకున్న తర్వాత మీరు నీడని వెండబెట్టండి, అంటే ఇంట్లోనే ఎక్కడైనా పెట్టండి. ఒక మూడు రోజుల తర్వాత చక్కగా సింధూరంతోనూ అలాగే తమలపాకులు తీసుకోండి. ఇలా తమలపాకులు తీసుకొని తమలపాకుల రసాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఆ మోదుగు వేరుని చక్కగా సాన మీద కానీ ఒక గరుకురాయి మీద కానీ అరగదీసి ఈ సింధూరంతో కలుపుకోండి. తమలపాకు రసంతోనే, నీరుతో కాదు, తమలపాకు రసంతోనే దాన్ని అరగతీయాలి. ఎక్కువ తమలపాకులు తెచ్చుకోండి, రసం తీసుకోండి. ఆ రసంతో అరగదీసి చక్కగా ఒక డబ్బాలో పెట్టుకోండి. మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు మీరు ఈ సింధూరంతో మోదుగా వేరుతో తీసిన రసాన్ని, తమలపాకుతో తీసిన రసాన్ని చక్కగా ఒక డబ్బాలో పెట్టుకున్నాం కదా, బొట్టుగా పెట్టుకొని మీరు బయటికి వెళ్ళినప్పుడు దుష్ట ప్రయోగాలు కానీ, లేదంటే ఎవరన్నా మాంత్రికులు తాంత్రికులు మీ మీద వారి చూపు పడ్డా కానీ, జనాకర్షణ మీకు జనాల వల్ల ఏడుపు తగలడం వల్ల కానీ ఏదైనా ఇబ్బందులు లాంటివి తగలవు. అలాగే ఇది పెట్టుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉండి పరిపూర్ణంగా ఉండి మీ మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. ఇందుట్లో ఎలాంటి మంత్రము లేదు, ఎలాంటి వేరే ప్రక్రియ లేదు. గంధం తీసుకొని చక్కగా తమలపాకు రసంలో సింధూరం కలుపుకొని సింధూరం కూడా వేస్తూ గంధం తీయాలి మోదుగ చెట్టు వేరుతో. అలాగే ఇంకొకటి చెప్తా మీకు నేను, తెల్ల జిల్లేడు చూస్తున్నారు కదా, ఇది వేరు మీకు చూపిస్తున్నాను. తెల్ల జిల్లేడు వేరుని మీరు ఏదైనా ఒకరోజు ఆదివారము, అమావాస్య అలా వేరే వేరే ప్రక్రియలు చెప్తుంటాం. ఏ రోజునైనా ఈ తిలకం కోసం తెచ్చుకోవాలనుకున్నప్పుడు తెల్ల జిల్లేడు చెట్టు ఏ దిక్కున ఉన్నా పర్వాలేదు, ఒక వేరు తెచ్చుకోండి. మంచి లావుపాటి వేరైనా పర్వాలేదు, తెచ్చుకొని నీడను ఆరబెట్టండి. ఆ తర్వాత ఆ వేరుని నల్ల ఆవు పాలతో, మా మళ్ళీ చెప్తున్నాను, ఆ వేరుని నల్ల ఆవు పాలతో మూడు రోజుల తర్వాత అరగతీయండి. సాన మీద కానీ గరుకురాయి మీద కానీ అరగతీసి చక్కగా మీరు బొట్టు పెట్టి ప్రతిరోజు బొట్టు పెట్టుకోండి. నల్ల ఆవు పాలతో మాత్రమే, మిగతా ఆవు ఆవు పాలతో అవ్వదు. ఇలాంటి చేయలేని పక్షంలో చేయమాకండి, ఇబ్బంది లేదు. నల్ల ఆవు పాలతో కనుక మీరు గంధం తీసుకొని మీరు డబ్బాలో పెట్టుకొని ఎప్పుడు ప్రతిరోజు కూడా మీరు బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటూ ఉంటే మీకు ఎవరితో మాట్లాడినా, మీరు ఏ రాజకీయ నాయకుడితో మాట్లాడినా, వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినా, మీకు ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అందరూ కూడా ఆకర్షింపబడతారు. ఇది తెల్ల జిల్లేడు వేరుని ఆ నల్ల ఆవు పాలతో చేసినప్పుడే, నల్ల ఆవు పాలు దొరకనప్పుడు మాత్రం చేయమాకండి, ఎలాంటి ఫలితం ఉండదు. అలాగే ఇంకో ఉపాయం, మీరు చూస్తున్నారు మర్రి చెట్టు కుండీలో పెంచుకుంటున్నాను, అది చూపిస్తున్నా మీకు. మర్రి చెట్టు వేరుని మీరు చక్కగా ఒక శనివారం నాడు కానీ లేదా మంగళవారం నాడు కానీ మర్రి చెట్టు వేరుని చక్కగా తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్న, రోడ్డు పక్కన ఉన్న, ఎక్కడున్నా సరే శుభ్రంగా కడగండి. కడిగి మీరు పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే అదే రోజునైనా పర్వాలేదు, ఆ రెండో రోజునైనా పర్వాలేదు, మీరు చక్కగా నీళ్లతో, మామూలు మన ఇంట్లో వాడుకున్న నీళ్ళతో అరగదీయండి. అరగతీసి తిలకంగా పెట్టుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు తిలకంగా పెట్టుకోండి, ఇంట్లో కాదు బయటికి వెళ్ళినప్పుడు. మీరు ఏ పని మీద మీరు బయటికి వెళ్ళినా ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది.
ఇలాగే చాలా ఉపయోగ అంటే అన్ని రకాలు మనం నాలుగైదు మొక్కల గురించి చెప్పుకున్నాం. మారేడు చెట్టు గురించి ఉంది, మోదుగ చెట్టు గురించి చెప్పుకున్నాం. అలాగే ఇంకా చాలా రకాల చెట్ల గురించి మనం రాబోయే రోజుల్లో వశీకరణ తిలకాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇవి ఏ ఒక్కటి చెట్టు దొరికినా మీరు ప్రయత్నం చేయండి, చక్కని ఫలితాలు వస్తాయి. దీనికి మంత్రంతో ఎలాంటి పని లేదు. కానీ అరగతీస్తున్నప్పుడు మాత్రం మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ అరగతీయండి. మీరు ఏ ఇష్టదైవం అయితే మీరు అనుకుంటారో మీకు ఇష్టమైన దైవాన్ని అనుకుంటూ అరగతీయండి. మనం పెద్ద మొక్క తెచ్చుకున్నాం కదండి, మిగిలిపోయింది పక్కన పెట్టుకోండి. మీకు ఓపిక ఉన్నప్పుడు ఎంత కావాలో అంతే చేసుకోండి. ఇది పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా చేసుకున్నా పర్వాలేదు. అంతకుముందు వీడియోలో కూడా సర్వజన వశీకరణ గురించి, తిలకం గురించి కూడా చెప్పడం జరిగింది. మీరు ఈ తిలకం పెట్టుకోవడం వల్ల సర్వజనులు అంటే దేవతలు కూడా అనుకూలంగా మారుతారు, మన మనోవాంఛలు నెరవేరుతాయి. స్త్రీ పురుషుల గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. భార్యాభర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపయోగాలు చెప్పడం జరిగింది. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనేవారికి కూడా ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు ప్రయత్ నా వీడియోలో చూడండి, చాలా ఉన్నాయి. అలాగే మరుగుమందులు లాంటివి నేను చెప్పను మిత్రులారా, అది ఆ సబ్జెక్టు నేను ఎప్పుడు కూడా చెప్పదలుచుకోలేదు. మీరు ఎవరైనా సరే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈ పనులు చేయాలి. అలాగే ఫైనల్గా ఇంకొకటి చెప్తాను మీకు, నల్ల పసుపు మీకు చూపిస్తాను. అంతకుముందు వీడియోలో కూడా మీకు నల్ల పసుపు గురించి చెప్పడం జరిగింది. ఎవరైనా సరే కట్ చేస్తున్నాను, నల్ల పసుపు చూస్తున్నారు కదా. ఈ నల్ల పసుపుతో గంధం తీసుకొని నల్ల పసుపుతో ఏదైనా ఒక శుక్రవారం నాడు గంధం తీసుకొని మీరు నుదుటిని బొట్టుగా పెట్టుకుంటూ ఉంటే శత్రుపీడలు అలాగే గ్రహ పీడలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది నల్ల పసుపుతో గంధం తీసుకుని చేసుకుంటే. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే పూజా వస్తువులు సామాన్ షాపులో దొరుకుతూ ఉంటాయి, ప్రయత్నం చేయండి. అంతకుముందు నా వీడియోలో కూడా నల్ల పసుపు గురించి కూడా నేను చాలా వీడియోలు చేయడం జరిగింది, మీరు చూడండి, ప్రయత్నం చేయండి. ఖచ్చితమైన మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన వరం. ప్రయోగపూర్వకంగా మనకి నేచర్ నుంచి చాలా ఉన్నాయి, మన పూర్వీకులు మనకి చాలా చెప్పారు. రాబోయే వీడియోలో మరిన్ని మంచి విషయాలు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే వీడియోని ఒకటికి రెండుసార్లు చూడండి. అలాగే మైలు ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, అంటే ఇంట్లో ఎవరైనా చనిపోయే ఉంటే చేయమాకండి. అలాగే నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం, ఇంట్లో ఎవరన్నా ఆడవారు ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రయోగాన్ని, ఈ తిలకాలని తయారు చేసుకోమాకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.